అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. గత కొన్ని రోజులుగా మనంతా చూస్తున్నటువంటి అంశమే పాకిస్తాన్ ఇండియా ఉద్రిక్తతల నేపథ్యంలో. సో ప్రతి ఒక్క భారతీయుడు, మన భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ దాడిని అయితే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాడు. అయితే చాలామంది కాంగ్రెస్ నేతలు ఈ దాడిని అయితే వారు సమర్థించట్లేదు, ఖండిస్తూనే వారు పాకిస్తాన్ కన్నది వంత పాడడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. మొన్నటికి మొన్న కర్ణాటక ముఖ్యమంత్రి, అదే కర్ణాటక కాంగ్రెస్ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అయితే యుద్ధం వద్దు అని చెప్పడం, సో ఆయన ఆయన్ను పాకిస్తాన్ మీడియా కూడా జాతీయ స్థాయిలో ఆయన్ను ఫేమస్ చేయడం అన్నది చూసాం. సో ఇంకా తర్వాత అదే కర్ణాటక నుంచి ఒక మంత్రి అయితే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మరి ఆయన్ను మంత్రిగా ఎట్లా ఎన్నుకున్నారన్నది అది వారి విజ్ఞతకి వదిలేయాల్సినటువంటి అంశం. సో ఉగ్రవాదులు మతం అడిగేసేసి చంపలేదంట, మరి ఈయన అక్కడ ప్రత్యక్ష సాక్షిగా ఉండి చూసినట్టున్నారు. రాజకీయాలు చేస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్తున్నాడు. మరి రాజకీయాలు చేసేది కాంగ్రెస్ పార్టీనే కదా, ఇప్పుడు ఎందుకు మరి వారికి వంతబాడుతున్నారంటే ముస్లిం వర్గాల ఓట్లు చీలిపోకూడదు, వాళ్ళ ఓట్లు వీళ్ళకే పడాలని చెప్పేసి ఉద్దేశంతో ఓట్ల రాజకీయాన్ని ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా అలాగే ఇంకా సోనియమ్మ అల్లుడు రాబర్ట్ వాడ్రానో ఏమో మరి ఆయన పేరు అయితే అంతగా కూడా నాకు తెలియదు. సో ఆయన కూడా మొన్న కూడా స్టార్టింగ్లోనే మాట్లాడడం అన్నది జరిగింది. సో ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ నేతలు? రీసెంట్గా ఏదో మహారాష్ట్రలో ఒక ఎమ్మెల్యే అనుకుంటారు. సో ఎందుకు కాంగ్రెస్ నేతలు ఇట్లా చేస్తున్నారు అనే అంశం మనం చూసుకున్నట్లయితే, కాంగ్రెస్ నేతలకి ఎప్పటికీ ఓటు బ్యాంక్ రాజకీయాలు అన్నవి చాలా ముఖ్యం, అవి వాళ్ళకి కావాల్సినటువంటివి. సో దానివల్ల వీళ్ళు వచ్చేసేసి స్టార్టింగ్ నుంచి కూడా ఒక వర్గాన్ని ఇట్లా దువ్వుతూ ఉన్నారన్నది దేశ ప్రజలందరికీ తెలిసినటువంటి అంశం. సో ఈరోజు ఇంకా టాపిక్ ఏంటంటే కాంగ్రెస్ నేతలపై బీజేపీ నేతలు విమర్శలు చేయడం అన్నది సాధారణమే. సో ఇప్పుడైతే భారతదేశ ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పైన పూర్తి వ్యతిరేకత అన్నది వస్తుంది. సో ఇంకా నిన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా కాంగ్రెస్ పార్టీకి బాగా చురకలు అంటించారు. సో ఇంకా వెంటనే తెలంగాణ నేతలు వచ్చేసేసి స్పందించడం అన్నది జరుగుతుంది. ఆయనేమో మరి శామకూరనో ఏమో మరి ఆయన పేరు అయితే తెలియదు, అదే ఎంపీ అనుకుంటా, ఫస్ట్ టైం ఏదో గెలిచినట్టున్నారు. ఆయన కూడా ఏదో మరి ఎవరికో వారసుడై ఉండొచ్చు, లేదంటే ఏదో ఆ కాంగ్రెస్ పార్టీలోనే ఆయన పేరు కూడా అంతగా తెలియదు, ఏదో చామకూర అని మాత్రం విన్నాను అంతే. ఇంతకుముందు ఏదో హైడ్రా కూల్చేస్తూ ఉంటే ఆయన ఏదో కూల్చకూడదని చెప్పేసి పోయి ఇరవై ఐదు లక్షలు ఏమో ఇచ్చినట్టు కూడా ఉన్నారు. మరి ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఇంకా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని అయితే తిట్టడం అన్నది ఎంతవరకు సమంజసమో వారే ఆలోచించుకోవాలి. మరి వారి స్థాయి ఏంటో మరి వారే ఆలోచించుకోవాలి. సో ఇంకా మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దారుణాలకైతే ఫుల్ స్టాప్ అన్నది పడబోతుంది, దేశ ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. ఇంకా కొంచెం మనం లోతులోకి వెళ్ళామంటే చాలా ఉంటుంది హిస్టరీ. సో దాన్ని ఎంత కూడా చెప్పుకొని ప్రస్తుతం అయితే సమయం లేదు. సో ఇంకా ఒక ఉదాహరణ ఏంటంటే సింధు నది. ఇంకా సింధు నది జలాల ఒప్పందమే చూడండి, ఎంత నికృష్టమైనగా చేశారో నెహ్రూ గారు అర్థమవుతుంది. మన దేశంలో పారే నీళ్లు మనకి ఇరవై శాతము, వాళ్ళకి ఎనభై శాతం. ఇంక ఇది మరి ఎట్లుంటుందన్నది ఇంక వారే ఆలోచించుకోవాలి.
సో ఇంకా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఒక ద్రోహులు అన్నది తయారయ్యారు, దేశ ద్రోహులే అనాలి ఇంకా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. చూడాలి మరి ఇంకా ఇట్లనే మాట్లాడుతూ ఉంటారా, ఇవి ఎదవలు లేకుంటే కొంచెమైనా ఏమన్నా సమన్వయం పాటిస్తారా అన్నది. సో ఈరోజు అయితే టాపిక్ ఇదేనండి. సో ఇంకా మరొక వీడియోలో మీ ముందుంటాను. నమస్తే.